అసలు సాధారణంగా పంటికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయంటారు?
పంటికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అని అంటే మనకి పళ్ళు రావడం అనేది 9 నెలల వయసు నుంచి స్టార్ట్ అవుతుందండి. సో రైట్ ఫ్రమ్ 9 months అంటే పాల పన్ను అవ్వనివ్వండి, పర్మనెంట్ పన్ను అవ్వనివ్వండి, ఏ పన్ను అయినా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటాయండి. 9 months age నుంచి పిల్లలకి పళ్ళు రావడం స్టార్ట్ అయితే అప్పటి నుంచి కూడా మనం జాగ్రత్తలు అనేవి తీసుకుంటే లైఫ్ టైం మనం పళ్ళకి వచ్చే సమస్యలను మనం తగ్గించగలుగుతామండి. అంటే పిల్లలకి ఆ ఏజ్ నుంచే మనం ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడం నేర్పించడము, మౌత్ గార్గిల్ చేసుకోవడం నేర్పించడము, ఇలాంటివి చేయడం వల్ల ఖచ్చితంగా పళ్ళ సమస్యలు అనేవి మనం తగ్గించగలుగుతామండి.